సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశా-శాఖా-స్వటతి ఝటితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో ॥ ఈశ్వర, నా హృదయమనే మర్కటము ఎల్లప్పుడూ కూడా మోహం అనే అడవి యందు తిరుగుతూ ఉంటుంది. జవ్వనుల స్తన పర్వతాలపై నాట్యం చేస్తుంది. ఆశలు అనే కొమ్మలపై అంతటా స్వేచ్ఛగా వేగంగా సంచరిస్తుంది. ఓ ఆదిభిక్షు, మిక్కిలి చంచలమైన నా హృదయమనే కోతిని దృఢంగా బంధించి నీ స్వాధీనం చేసుకో. నా మనస్సు చంచలమైన కోతి వంటిది. అది స్థిరత్వం లేక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దానిని భక్తిభరితం చేసి నీ ఆధీనం చేసుకో. నీవు ఆదిభిక్షువు, బ్రహ్మపుర్రే నీ చేతిలో ఉంది. దానికి తోడు నా మనస్సు అనే కోతిని కూడా నీతో తిప్పుకుంటే నీకు భిక్ష బాగా లభిస్తుంది, నాకు నీ సాన్నిధ్యం లభిస్తుంది అని భావము.